విజయవాడ ముంపు ప్రాంతాల్లో ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. ఎక్కువగా ప్రభావితమైన సింగ్ నగర్ పరిధిలోని కాలనీల్లో పెద్ద ఎత్తున బిస్కెట్లు, మంచినీళ్ల బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తున్నారు. రెవెన్యూ, విపత్తు నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్‌పీ సిసోడియా దగ్గరుండి సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
విజయవాడ నగరం క్రమక్రమంగా వరద ముంపు నుంచి తేరుకుంటోంది. గత ఐదు రోజులుగా తీవ్రమైనటువంటి జలదిగ్బంధంలో ఉన్న కాలనీల్లో క్రమక్రమంగా నీరు బయటకి వెళ్తోంది. ప్రభుత్వం సహాయక చర్యలను మాత్రం విస్తృత స్థాయిలో నిర్వహించింది. శివారు కాలనీల్లో ఉన్న వాళ్ళకు కూడా ఆహారము, పండ్లు, తాగునీరు అందే విధంగా పాల ప్యాకెట్ల పంపిణీ కూడా మొత్తం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటోంది. ఉన్నతాధికారులు సైతం రంగంలో దిగి పూర్తిగా సహాయక చర్యల్లో ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు. మొత్తం మనం వ్యాంబే కాలనీ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున బాధితులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు దగ్గరగా నేరుగానే అధికారులు వచ్చి ఇక్కడికి ఆహార పొట్లాలు పంపిణీ చేస్తున్నారు. మనతో పాటు రెవెన్యూ శాఖ అలాగే డిజాస్టర్ సెక్రటరీ సిసోడియా గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి. ఓవరాల్గా చూస్తే ఇప్పుడు ఎలా ఉంది రిలీఫ్ యాక్టివిటీస్, ప్రస్తుతం వరద ప్రభావం ఏ విధంగా ఉంది?
ఓవరాల్గా చూస్తే ఎప్పుడూ లేని విధంగా వరదలు వచ్చినాయి. Krishna river first warning, second warning. Krishna రివర్లో eleven point four three lakh cusecs నీళ్లు రావడం జరిగింది. ఎప్పుడూ హిస్టరీలో అలాంటివి జరగలేదు. కాబట్టి చాలా చోట్ల బండ్లు కొట్టుకుపోవడము, తర్వాత చాలా ఏరియాస్ ముంపుడికి గురి అవడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ వన్ థర్డ్ విజయవాడ మాత్రం నీటి మొత్తం వెళ్ళిపోయింది. అది బుడమేరు డ్రైన్లో ముప్పై ఐదు వేలు క్యూసెక్ నీళ్లు వచ్చింది. ఏడు వేలు క్యూసెక్ కెపాసిటీ ఉన్న నదిలో ముప్పై ఐదు వేలు క్యూసెక్లు వస్తే ఏం జరగాలి అని మనం ఊహించలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఆ డ్రైన్ని డ్రైన్ని వెడల్పు చేయాల్సి ఉండే ప్రీవియస్గా, ఆ డ్రైన్ని వెడల్పు చేయలేదు. అదేవిధంగా దానికి ఒక డైవర్షన్ కెనాల్ పెట్టారు, పదిహేను వేలు దాని కెపాసిటీ. ఆ డైవర్షన్ కెనాల్ మెయింటెనెన్స్ లేక కొట్టుకుపోయింది. ఆ బుడమేరు రివర్ మీద మొత్తం ఎన్క్రోచ్మెంట్స్ వచ్చేసినాయి. దానికి ముందే ఏడు వేలు కెపాసిటీ, ఇంకా ఎన్క్రోచ్మెంట్ వల్ల ఇంకా ఎంత తగ్గింది మనం చెప్పలేము. ఓ నాలుగు వేలు కాదు, మరి ఇంత వచ్చింది. ఈ సు ఈ సింగ్ నగర్ ఏరియా మాత్రం మొత్తం మునిగిపోయింది, ఇంత దాకా నీళ్ళు వచ్చింది. దాంట్లో కొన్ని డెత్స్ కూడా జరిగినాయి, యాక్సిడెంట్స్ జరిగినాయి. ఓ త్రీ డేస్ దాకా కరెంట్ లేదు. నిన్న కరెంట్ రెస్టోర్ చేయడం జరిగింది. ఏడు జిల్లాల్లో బాగా కృష్ణ వల్లనే వరద వచ్చింది. దాంట్లో మొత్తం two lakh hectares agriculture crop నష్టం అయిపోయింది. ఇరవై వేలు హెక్టేర్స్ హార్టికల్చర్ క్రాప్ నష్టం అయిపోయింది. ఇరవై రెండు దాకా ప్రాణాలు పోయినాయి. ఐదు వందల దాకా అది యానిమల్స్ డెత్ జరిగింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడూ లేని విధంగా మాత్రం ఈసారి ఆపద వచ్చింది. ప్రభుత్వం పరంగా, అడ్మినిస్ట్రేషన్ పరంగా మేము అందరూ ప్రయత్నాల్లో ఉన్నాము. ఈ చివరి దాకా ఇప్పుడు అయితే ప్రస్తుతానికి మా ప్రయారిటీ ఏంటంటే అందరికీ నీళ్లు అందించాలి, పాలు అందించాలి, ఫ్రూట్స్ అందించాలి, మెడిసిన్ అందించాలి, భోజనం అందించాలి. ఇప్పుడు దాకా జరిగింది ఇది. ఇప్పుడు మన ఇప్పుడు చేయాల్సింది చర్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ రెస్టోర్ చేసి అన్ని ఇంట్లో కరెంట్ ఇవ్వడం ఒకటి, శానిటేషన్ ఒక పెద్ద ప్రాబ్లంగా ఏర్పడుతుంది. సూర్యతేజ గారు మున్సిపల్ కమిషనర్ ఐఏఎస్, ఆయన్ని వార్డ్ నెంబర్ ఒక్కొక్క వార్డ్కి ఐఏఎస్ ఆఫీసర్ని శానిటేషన్ కోసం ఓవరాల్ చూసుకోవడం కోసం చాలా సీనియర్ ఆఫీసర్స్ని ప్రతి వార్డు ముప్పై రెండు వార్డుకి ముప్పై రెండు సీనియర్ ఆఫీసర్స్, ప్రతి వార్డులో ఒక I A S municipal commissioner level, junior level I A S పెట్టి అన్నిటికంటే పెద్ద సమస్య ఇప్పుడు వస్తుంది ఏంటంటే శానిటేషన్. జ్వరాలు, జబ్బులు, కమ్యూనికేబుల్. ఇప్పుడు నీళ్లు, ఈ నీళ్లు బాగా కలుషితమై ఉంది. అది ఎక్కడైనా మన లోపల బాడీలో పోయిందంటే హండ్రెడ్ పర్సెంట్ జబ్బులు వస్తాయి, కమ్యూనికేబుల్ డిజీజెస్ వస్తాయి. అది రాకుండా చూడాలంటే శానిటేషన్ ఒకటి. ఇప్పుడు చూడండి, కచరా చెత్త చెత్త అంటే ఇప్పుడు దాకా దాన్ని తీ తీలేని వీళ్ళు వీలు లేకుండా అయిపోయింది. కానీ ఈ రోజు నుంచి వాటర్ ట్యాంకర్స్ ఇచ్చి వాటర్ ట్యాంకర్స్ ఇచ్చి వాళ్ళకి ఇది వాడుకోవటానికి, తాగటానికి వాడుకోవటానికి వాటర్ ట్యాంకర్స్ తెచ్చాం, వాటర్ బాటిల్స్ ఇస్తున్నాం. అసలు ఇక్కడ ఉన్న పాపులేషన్ కంటే కూడా ఎక్కువ మేము సరుకులు తీసుకొచ్చి పంచుతున్నాం. అందరికీ చేయాలి. శానిటేషన్లో దాన్ని బ్లీచింగ్ పౌడర్ ఎంతైనా కావాలంటే ఇస్తాం, భోజనం ఎంతైనా కావాలంటే ఇస్తాం, నీళ్ళు ఎంతైనా కావాలంటే ఇస్తాం. ఏది లోటు లేకుండా చూసుకున్న బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మేము మేము అందరం ఫీల్డ్లో ఉన్నాం. మేము అహర్నిశ కృషి చేస్తున్నాం, రాత్రి పగల కృషి చేస్తున్నాం. సీఎం గారు ఏమన్నారంటే మీరు వెజిటేబుల్స్ ఇవ్వండి. ఇప్పుడు ఇప్పుడు కరెంట్ రెస్టోర్ అయిపోయింది. తర్వాత గ్యాస్ ఎల్పిజి ఒక యుద్ధ ప్రాతిపదికన ఎల్పిజి సిలిండర్స్ అన్ని ఇంట్లో ఉండేటట్టు చూపించి డ్రై రేషన్స్ ఇవ్వాలి. తర్వాత వెజిటేబుల్స్ ఇస్తే వాళ్ళు వాళ్ళు ఒక రెండు రోజుల దాకా ఇంకా మేమే పంచి పెడతాం. తర్వాత వాళ్ళు వాళ్ళు ఫుడ్ కుక్ చేసే పరిస్థితిలో ఉంటే వాళ్ళు తీసుకుంటారు. అప్పుడు దాకా మేము ఆదుకుంటానే ఉంటాము. తర్వాత ఎన్యూమరేషన్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఇల్లు డ్యామేజ్ అయితే, బండి డ్యామేజ్ అయితే, ప్రాణం ప్రాణం లాస్ అయితే, జంతువులు వెళ్ళిపోతే, అగ్రికల్చర్ పంట నష్టే దానికి మొత్తం మనకి డిజాస్టర్ రిలీఫ్ ఫండ్లో నార్మ్స్ ఉన్నాయి. దాని ప్రకారం మనం ఇది ఎన్యూమరేషన్ చేస్తాం. వాళ్ళందరికీ అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం నార్మల్సీ రెస్టోర్ అయ్యేదాకా అన్నీ చేయాల్సిన కార్యక్రమాలు, చేపట్టాల్సిన పనులు అన్నీ మేము చేసుకుంటా పోతామని ప్రజలందరికీ నేను తెలియజేస్తాను.
ముందున్న వాళ్ళకి అందుతోంది, శివారులో ఉన్న వాళ్ళకి ఆహారంగానే అవి అందటం లేదు అనేటువంటి ఒక కొంత విమర్శలు కూడా ఉన్నాయి. దీన్ని ఎలా ఓవర్కమ్?
అందుకే మేము ఏంటంటే రూఫ్ టాప్లో నుంచి హెలికాప్టర్లో హెలికాప్టర్ నుంచి కూడా సరుకులు అందచేసాము. ఆరు హెలికాప్టర్లు పెట్టాము. ఇప్పుడు మేము చివరికి పోయి కూడా లాస్ట్ మైల్కి పోయి కూడా మేము సరుకు అందచేస్తున్నాం. తర్వాత as far as inflows are concern, Krishna river బాగా ఈవెన్ ఫస్ట్ లెవెల్ వార్నింగ్ కూడా విత్డ్రా చేయడం జరిగింది. లెస్ దెన్ టూ ల్యాక్ ఉంది, అది సెట్ అయిపోయింది. బుడిమే బుడమేరులో నిన్న మళ్ళీ ఒక నైన్ థౌజండ్ క్యూసెక్స్ రావడం వలన కొద్దిగా మళ్ళీ నీళ్లు సిటీ ఏరియాకి రావడం జరిగింది. స్లోగా స్లోగా ఈ వాటర్ లెవెల్ తగ్గుతున్న స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ ఎయిటీ కరోర్స్ ఖర్చు పెట్టేసాం. ఇంకా ఎంత కావాలైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓవరాల్గా చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఇనండేషన్ అయినటువంటి ప్రాంతాలు కాచి ఈ వాటర్ ఫ్లో తగ్గుతున్న నేపథ్యంలో నార్మల్సీ రావడానికి ఎంత ఎన్ని రోజుల వరకు సమయం పట్టేట ఉంది?
ఇప్పుడు ఈ సింగ్ నగర్ ఒకప్పుడు ఫుల్ అన్ని అన్ని కాలనీల్లో నీళ్లు చేరి, సింగ్ నగర్ సుమారు నూట ముప్పై కాలనీలు ఉంటాయి, అన్ని కాలనీ నీరు చేరింది. ఈరోజు చూస్తే ఈ ఏరియా కొద్దిగా ఎక్కువ అఫెక్ట్ అయింది. తర్వాత బుడమేరుతో ఎబటింగ్ కాలనీస్ ఎఫెక్ట్ అయింది. నా అంచనా అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ కాలనీస్ బయట వచ్చేసినాయి, కొన్ని కాలనీస్ స్లోగా వస్తున్నాయి. అది బుడమేరులో వాటర్ రిసీడ్ అవుతుంది. ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. సో ఇప్పుడు రెగ్యులర్ డ్రైనేజ్ సిస్టమ్ దాకా ఈ నీళ్లు బయట వెళ్ళిపోతుంది. స్లోగా నార్మల్సీ రెస్టోర్ అవుతుంది. అప్పుడు అయ్యేదాకా మనం అంతా సహాయ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ ఈ తాలూకా ఎక్స్పీరియన్స్ తోటి మనం ఈ ఈ డ్రైన్స్ కానీ వాటి విషయంలో మనం ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి ప్లాన్ మీద డిస్కషన్స్ జరుగుతున్నాయి సార్?
బుడమేరు మీద నిన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఎన్క్రోచ్మెంట్ ఇప్పుడు ఇంతమంది two point seven lakh population అండి సింగ్ నగర్ ఏరియా మొత్తం. కొంతమంది ఎన్క్రోచ్ చేసి ఆ డ్రైన్ని దాన్ని వెడల్పు తగ్గించేసేసి చేయటానికి వీల్లేదు. ఎక్కడ పడితే అక్కడ స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవాలని తీసుకోవాలి. అక్కడ ఒక రెగ్యులేటర్ కట్టారు up stream, Budameru up stream regulator cut, దాన్ని కరెక్ట్గా ఆపరేట్ చేయడము, దీన్ని మెయింటైన్ చేయడం, కెపాసిటీ ఎక్స్పెన్షన్ చేయడం. ఫ్యూచర్లో ఇలాంటి వరదలు ఎక్కువ వస్తాయని మన మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అంచనా. ఎందుకంటే ఇది మొత్తం గ్లోబల్ సమస్యగా ఏర్పడింది, వార్మింగ్ కావచ్చు లేకపోతే ఈ వరద కావచ్చు. సో దాని మీద ఏది అయితే కావాలి అవన్నీ చర్యలు తీసుకోవడం.